South ఇండియన్స్కు అన్నం లేకపోతే అసలు కడుపు నిండా తిన్నట్టు ఫీలింగ్ ఉండదు. ముఖ్యంగా మన రాష్ట్రాల్లో అన్నం తినకపోతే చాలామంది నిద్ర పట్టదు అంటారు. కానీ ఇప్పుడు అన్నం తినడం ఆరోగ్యానికి మంచిది కాదు. ముఖ్యంగా white rice వల్ల చాలా సమస్యలు వస్తున్నాయని నిపుణులు అంటున్నారు. ఒకప్పుడంటే దంపుడు బియ్యం తినేవాళ్ళు, పెద్దగా ఏ ఇబ్బంది ఉండేది కాదు. కానీ ఇప్పుడు పాలిష్ పట్టిన white rice తింటున్నారు. ఇది చూసేందుకు పాష్గా ఉంటుంది కానీ లోపల ఏం ఉండదు. షుగర్ ఉన్న వాళ్ళు ఈ బియ్యం తింటే ఇంకా డేంజర్. అసలు ఒక నెల రోజుల పాటు కంప్లీట్గా అన్నం మానేస్తే ఏమవుతుంది? షుగర్ తగ్గిపోతుందా? నిపుణులు ఏమంటున్నారో చూద్దాం. ఒక నెల పాటు అన్నం తినకపోతే శరీరంలో క్యాలరీల పరిమాణం తగ్గుతుంది. ప్రధానంగా బరువు తగ్గడానికి దారితీస్తుంది. అన్నంలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉండటం వల్ల అన్నం తిన్నప్పుడు అది మన శరీరంలోకి వెళ్ళదు. సహజంగానే ఇది రక్తంలో చక్కెర స్థాయిని స్థిరీకరిస్తుంది. మీరు కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉన్న బియ్యం వంటి ఇతర ధాన్యాలను తింటే అది మీ బరువును తగ్గించదు. బ్లడ్ షుగర్ తగ్గే విషయానికొస్తే మనం అన్నం తినకపోతే అది తిన్న తర్వాత అకస్మాత్తుగా పెరిగే బ్లడ్ షుగర్ డైటీషియన్స్ దీనివల్లే పెరుగుతుందంటున్నారు. అన్నం తినే వరకు ఇది కూడా జరుగుతుంది. కానీ మీరు ఒక నెల రోజుల తర్వాత అన్నం తినడం ప్రారంభించిన వెంటనే మళ్ళీ రక్తంలో చక్కెర అదే రకంగా ఉంటుంది. మరి అంటారు చాలామంది, చిన్నప్పటి నుంచి మనం అన్నం తిరిగే పెరిగాం కదా, అలా సడన్గా నెలపాటు అన్నం లేకుండా ఉంటే మనతో అయ్యే పని కాదు కదా అని. కఠినంగా ఉన్నా పెద్దగా ఒరిగేదేమీ లేదు. ఏ rice తినాలి, ఎంత పరిమాణంలో తినాలో తెలిసినప్పుడు ఎలాంటి సమస్య ఉండదు. రోజులో ఒక్క పూట, రెండు పూట్లైనా తినచ్చు. అయితే షుగర్ ఉన్న వాళ్ళు రాత్రి కూడా అన్నం తినాలి అనుకుంటే 7 గంటల లోపు తినేయాలి. ఆ తర్వాత నీళ్లు తప్ప ఎలాంటి ఆహారాన్ని తీసుకోకూడదు. రోజుకు తగిన వ్యాయామం, వాకింగ్ లాంటివి చేస్తే మీకు ఎలాంటి సమస్య రాదు. అన్నం తినకపోతే శరీరంలో పీచు పదార్థం కూడా తగ్గిపోతుంది, జీర్ణక్రియను తగ్గిస్తుంది. పోషకాల విషయానికొస్తే బియ్యంలో కార్బోహైడ్రేట్ల పరిమాణం ఎక్కువగా ఉంటుంది. ఇది కాకుండా బి విటమిన్లు మరియు ఖనిజాలు కూడా ఉంటాయి. అందుకే దాని ప్రభావం ఒక్కొక్కరికి ఒక్కోలాగా ఉంటుంది. కాబట్టి ఒక నెలపాటు అన్నం తినకపోతే మనం ఆరోగ్యం మెరుగుపడుతుంది అనేది నిజం కాదు.